రమాదేవి ఇంట్లో మదర్స్ డే కావడంతో అందరూ కూడా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. హర్షవర్ధన్ తన కన్న తల్లి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటే, ఇంకో పక్క అరుణ్ రమాదేవికి స్వీట్ తినిపించి హ్యాపీ మదర్స్ డే అని చెప్తూ ఉంటాడు. ఇక చంద్రిక కిచెన్లో పనిచేస్తూ ఉంటే ప్రేమ్ చంద్రిక దగ్గరికి వెళ్ళి హ్యాపీ మదర్స్ డే అమ్మ, నువ్వు కూడా హాల్లోకి రా అని పిలుస్తూ ఉంటే, నేనెందుకు బాబు, మీరు సెలబ్రేట్ చేసుకోండి అని చంద్రిక అంటూ ఉంటే, నువ్వు కూడా నాకు అమ్మవే కదా అని ప్రేమ్ అనేసరికి చంద్రిక షాక్ అవుతూ ఉంటుంది. ఏం కాదు రా చంద్రిక అని ప్రేమ్ చంద్రికను తీసుకుని హాల్లోకి వస్తూ ఉంటాడు. ఇక తను అలా హాల్లోకి వచ్చేసరికి రమాదేవికి కోపం వస్తూ ఉంటుంది. అసలు నీకు ఎంత ధైర్యం ఇక్కడికి రావడానికి అని చంద్రికపై చేయి చేసుకుంటుంది. అలా కొట్టేసరికి చంద్రిక కింద పడిపోయేసరికి ప్రేమ్, చాటుగా దాక్కున్న చామంతి అందరూ కూడా బాధపడుతూ ఉంటారు. ఇక తనేమి కావాలని రాలేదు, నేనే తీసుకొచ్చాను అని ప్రేమ్ చెప్తూ ఉంటే, నువ్వెవరివిరా తీసుకురావడానికి అని రమాదేవి ప్రేమ్పై కోప్పడుతూ ఉంటుంది. ఇక ప్రేమ్ చాలా బాధగా, కంటేనే కన్న తల్లి కాదు కదా, ప్రేమించే ప్రతి అమ్మ కూడా తల్లే కదా అని ప్రేమ్ చంద్రిక వైపు చూసి చెప్తూ ఉంటే రమాదేవి కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంకో పక్క చామంతి కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక మరి ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.